అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఏం దరిద్రమో ఏమో తెలియదు కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కడు బాగుపడినోడు లేడు వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధించి. ఎందుకంటే ఎన్ఆర్ఐ భూములు వాళ్ళు ఎలా కాజేస్తున్నారని చెప్పేసి ఎన్ఆర్ఐలే మా వాళ్ళు టీడీపీ కార్యకర్తలే మేము ఎంత చేసాం అంత చేసాం అయినా కానీ అక్కడున్న లోకల్ నియోజకవర్గం ఉన్న ఎమ్మెల్యేలే ఇట్లా చేస్తున్నారని చెప్పేసి వివరిస్తున్నారు. సరే, ఇది పక్కన పెట్టేస్తే ఒకటి ఆదాయం పెరిగింది కూడా, అది కూడా పక్కన పెట్టేస్తే ఎవడి ఆదాయాలు పెరిగినాయి, ఎవడి గాడి ఖర్చు ఖర్చులు దుబారా వ్యయాలు ఇవన్నీ కూడా ఎక్కువైపోతున్నాయి. ఇవన్నీ ఇదైపోతే మనుషులు చచ్చిపోతున్నారు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి, దేవుడి దగ్గరికి, లేకపోతే ఎవరి దగ్గరికైనా సరే భగవంతుడి దగ్గరికి మనం ఎందుకు వెళ్తాం? మనం మనకున్న కష్టాలు సుఖాలు ఆయనతో వివరించుకొని, స్వామి స్వామి నన్ను రక్షించు, నన్ను కాపాడు అంటే వీటి నుంచి ఓకేనా, మీరే మీరు తప్ప నాకు ఇంకో దిక్కు ఎవరు లేరు, మీరు నన్ను రక్షించి తీరాలి, మీరు నన్ను కాపాడి తీరాలి అని చెప్పేసి ఆయనతో చెప్పుకోవడానికి వెళ్తాం మన ప్రాబ్లమ్స్ గురించి. లేదంటే ఆయన కన్నులారా చూసి ఆయన ఆయన కన్నులారా చూసి ఆ రూపాన్ని మనం తలుచుకుంటూ దేవుడు నాతో ఉన్నాడని చెప్పేసి ఆ భావన మనం పొందడానికని వెళ్తాం. కానీ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు ఎందుకు వెళ్తారో తెలుసా? అక్కడికి వెళ్ళి ప్రూఫ్లు లేకపోయినా ఆధారం లేకపోయినా దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తే మనకి fifty one percent vote bank వస్తే చాలు. మనం ఇంకా ఏ చెప్పినా సరే వాళ్ళ దృష్టిలో దేవుడు ఉన్నాడో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అని చెప్పేసి భయం ఉంటే అలా చెయ్యవు నువ్వు. పక్కా ఆధారాలు తీసుకొచ్చి భయపెట్టి ఇట్లా చేశాడు వాడు, జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు కాబట్టే హిందువుల మనోభావాలని అసలు మేము హిందువుల మనోభావాలు దెబ్బతీసాడు కాబట్టి మేము ఇట్లా నిర్ణయాలు తీసుకుంటున్నాం అని చెప్పేసి చెప్పు నువ్వు. అది కాకోకుండా ఈ లడ్డులో కల్తీ జరిగింది, ఆ రామ మందిరానికి లక్ష లడ్లు పంపించారని చెప్పేసి పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు ఏమో నేను ఊహించుకున్నా అని చెప్తాడు. లోకేష్ కూడా ఎస్ మేము అనేక ఎలిగేషన్స్ చేశాం, సో ఇది కూడా ఇది కూడా ఆ ఎలిగేషన్స్ లో పార్టీ ఎలిగేషన్స్ ప్రూవ్ అవుతుందని చేసాం అని చెప్పేసి Nara Lokesh national media channels లో చెప్తాడు. ఇప్పుడు Simhachalam లో ఎనిమిది మంది గోడగూలి చనిపోతే గోడగూలి చనిపోతే దానికి అంతకుముందు వంగలపూడి అనిత గారు ట్వీట్ వేశారు. ఇప్పుడు ఒక ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడో తారీఖు చూడండి, నా ట్వీట్ నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా. ఆవిడేం మాట్లాడారు, ఎనిమిది ఐదుగురు ఐదుగురు మంత్రులతో ఒక కమిటీ వేసి ఆ కమిటీని కూడా పంపించారంట. అది కూడా సపరేట్ సపరేట్ గా మళ్ళీ, ఓకేనా. మరి అంతా వెళ్ళి ఏం పరిరక్షణ ఏం ఏం దాన్ని ఇచ్చేశారు? ఆ గోడ ఆ గోడ Simhachalam నికి సంబంధించిన గోడ ఏదైతే ఉందో అది ఒక బేస్ లేకుండా కట్టారు, ఒక మట్టి మీద కట్టారంట. సో అక్కడ పడింది రెండు సెంటీమీటర్ల వర్షం మాత్రమే, రెండు సెంటీమీటర్ల వర్షం మాత్రమే అది కొట్టుకుపోయి ఆ గోడ మొత్తం కూలిపోయి మనుషుల మీద పడిపోయింది. అది కాక అంతకుముందు మెట్లు కింద ఇచ్చే మూడు వందల రూపాయల టికెట్లు ఇప్పుడు తీసుకొచ్చి గోడ పక్కన పెట్టారు. వీళ్ళు ఏది చేసినా దానికి ఎట్లా రిఫ్లెక్ట్ అవుతుందో చూడండి. టోకెన్ సిస్టమ్ పైన ఇవ్వకోకుండా కిందే పెట్టేసి మొత్తాన్ని కూడా భక్తులందరికీ కూడా తిరుమల Tirupati దేవస్థానానికి సంబంధించి అప్పుడు వీళ్ళకి వీళ్ళ వీళ్ళకి ఆరుగురు మంది చనిపోయేటట్టు కారణమయ్యారు. ఏ ఆయన మాట్లాడతాడు, దరిద్రుడు మాట్లాడతాడు, ఏ స్వామివారి సన్నిధిలో చచ్చిపోతే దానికన్నా స్వర్గమే ఉందని చెప్పి అంటాడు. మీరు చావాలి, నువ్వు చావాలి, ఎవడైతే ఆ మాట అన్నాడో నువ్వు చావాలి. అర్థమవుతుందా? నీకు అలాంటి చావు రాదేమో. ఎందుకంటే స్వామివారి దగ్గర చనిపోవడం అంటే స్వామివారి దగ్గర చనిపోవడం అంటే మన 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 నెగ్లిజెన్స్ వల్ల ఇదే ఇది చనిపోవడం కాదు. అర్థమవుతుందా? ఏం మాట్లాడతాం వీళ్ళ గురించి, వీళ్ళు చేసే రాజకీయాల గురించి? ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ వచ్చి ఏం మాట్లాడతారు? ఐదుగురు మంత్రులు అండి. ఇప్పుడు వంగలపూడి అనిత గారు అంటారు, ఏం మాట్లాడుతున్నారు ఆవిడ? ఆ దీనికి గోడ ఎవరి హయాంలో కట్టాం? ఇరవై రోజులు ఇరవై రోజుల తల్లి క్రింద తల్లి కట్టింది గోడ. ఇరవై రోజులు ఇరవై రోజులు తల్లి ఇరవై రోజుల కింద గోడ కడితే అన్నమాట. మా అమ్మ ఒక మాట అనేది, పనోడు పని చేస్తే కాకులు వచ్చి పడేసి అని చెప్పేసి. ఎట్లాగే ఉంది. వచ్చిన రెండు సెంటీమీటర్ల వర్షానికి గోడ పడిపోతే, గోడ కూలిపోయి ఎనిమిది మంది చచ్చిపోతే, ఒకే ఫ్యామిలీకి సంబంధించి నలుగురు చచ్చిపోయారు. డిస్ప్లే చేస్తుంది చూడండి, ఒకే ఫ్యామిలీకి సంబంధించి ఇద్దరు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళ అమ్మ నాన్న స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగం అంటే ఆయన, వీళ్ళేమో ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. అట్లుంది అట్లుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పండి. ఇప్పటికైనా బుద్ధి, అయ్యా మేము మేము ఆధారం లేకుండా మాట్లాడాం స్వామి తండ్రి క్షమించండి, మా వల్ల రాష్ట్ర ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎవరైతే కామెంట్స్ చేశారో వాళ్ళు వెళ్ళి క్షమాపణ చెప్పాలి దేవుడి దగ్గర. క్షమాపణ చెప్పకపోతే ఇట్లాగే జరుగుతూ ఉంటాయి. తిరుమల స్టాంపేడ్ ఏంటి, గోవుల గురించి కానివ్వండి, ఈ ఇక్కడ మన Simhachalam గురించి కానివ్వండి, ఎన్ని ఘటనలు జరుగుతున్నాయి. బాలుడు చనిపోయాడు ఒక అక్కడ తిరుమలలో మొన్నటికి మొన్న, నేను కూడా అప్పుడు Tirupati లోనే ఉన్నా, అక్కడ కారుకి ఇదైంది, కర్ణాటక వాళ్ళకి ఇదే, కర్ణాటక వాళ్ళు ఉన్నారు ఆరుగురు. ఎన్ని ఒకటా రెండా? రాష్ట్రంలో టీడీపీ నాయకులను టీడీపీలో హత్య చేసుకుంటున్నారు కదా. ఏం శాంతి భద్రతలు ఉన్నాయి? ఎప్పటికైనా సరే వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర మీరందరూ కూడా క్షమాపణ చెప్పి, అయ్యా మాది తప్పైపోయింది, నీ దేవస్థానం గురించి ఇట్లా మాట్లాడాం ఆ అని చెప్పండి. ప్రపంచ ప్రఖ్యాతి గావించిన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చారు, గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఆయన ఆయన పేరు పేరు భూమన కరుణాకర్ రెడ్డి గారు, నేను నా కుటుంబం నాశనం అయిపోవాలా అని చెప్పేసి ఆయన మీరు ఎవరైతే క్రిస్టియన్ అని చెప్పేసి అంటున్నారో ఆయన, ఆ లేకపోతే ఆయన ఒక కమ్యూనిస్ట్ అని చెప్పేసి మీరు ఎవరైతే మాట్లాడుతున్నారో ఆయన వెళ్ళి హారతిస్తూ, స్వామి నేను నా నేను నా వంశం మొత్తం సర్వనాశనం అయిపోవాలన్నాడు ఆయన. మీరు వెళ్ళి చెప్పండి అట్లా, మీరు వెళ్ళి చెప్పండి. ఆయన చెప్పాడు కదా, ఆయన చేశాడు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, మీరు వెళ్ళి చెప్పండి దమ్ముంటే. మేము లడ్డులో కనుక కల్తీ, మేము చేసిన ఆరోపణ తప్పు ఆరోపణ అయితే నాది, నేను నా కుటుంబం కూడా సర్వనాశనం అయిపోవాలని చెప్పేసి మాట్లాడండి చంద్రబాబు నాయుడు. అర్థమవుతుందా? మీకే పవన్ కళ్యాణ్ గారు, మీకే నారా లోకేష్, మీకే వంగలపూడి అనిత, మీకే. రాష్ట్ర ప్రజలతో దేవుడితో ఆడుకోవద్దు చెప్తున్నా.
రాజు సరిగా లేకపోతే ఆ ప్రాంతంలో వర్షాలు పడవు, లేదా కరువు ఉంటుంది, ఆ హెవీ ఫ్లడ్స్ వచ్చేస్తాయి. రాజు పనికి మాలినోడు అయితే మాత్రమే వస్తాయి. పురాణాల ప్రకారం తీసుకోండి, రామాయణ ప్రకారం తీసుకోండి, మహాభారతం తీసుకోండి, అర్థమవుతుందా? ఒక రాజు ఒక రా ఒక రాజు అంగరాజ్యానికి సంబంధించిన ఒక రాజు దగ్గర అంగరాజ్యానికి సంబంధించి ఏదైతే మహాభారతంలో కర్ణుడికి ఇచ్చారో దానికి అంతకుముందు వేరే ఒక రాజు పరిపాలిస్తుంటే ఆయన టైంలో వర్షాలు అవన్నీ పడకపోతుంటే ఆ రాజు పనికి మాలినోడు కాబట్టి అక్కడికి ఋష్యశృంగ అనే ఒక మహర్షి అడుగు పెట్టడం వల్ల అక్కడ వర్షాలు పట్టి ప్రజలు బాగుపడ్డారు. రామాయణంలో చరిత్ర చదువుకోండి, చరిత్ర కల్పితం కాదు అది. అర్థమవుతుందా? ఏంది ఇది? ఏంది మాకు ఇదేంది? ఇంకెంతమంది బలవ్వాలి? మీరు వెళ్ళి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే మాత్రం ఇలాగే జరుగుతానే ఉంటాయి. చెప్పండి, రాష్ట్ర ప్రజలందరూ క్వశ్చన్ చేయండి. రేపొద్దున మీ కుటుంబాలకు జరగవచ్చు, వాళ్ళ విధి జరగవచ్చు. ఎందుకంటే రాజు పనికి మాలినోడైతే ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే ఓట్లు వేసిన పాపాలకి, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న పాపానికి మనం కూడా అనుభవించి తీరాల్సిందే. జగన్మోహన్ రెడ్డి తప్పుడు అయితే జగన్మోహన్ రెడ్డి టైంలో జరగాలి కదా ఇవన్నీ. జగన్మోహన్ రెడ్డి దిగిపోయిన తర్వాత ఎందుకు జరుగుతున్నాయి చెప్పండి? జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక ఇద్దరు పిల్లల్ని, నాకు ఇంక ఇద్దరు ఇద్దరు పిల్లల్ని అక్కడ ఈ జంతువులు యానిమల్స్ ఎత్తుకెళ్ళిపోతే నేను అంత ఇది చేశారు. మరి ఇంతమంది ఇది జరుగుతున్నాయి, స్టాంపేడ్ మన తప్పిదం. అప్పుడు జంతువులకి క్రమశిక్షణ ఫారెస్ట్ అభిమా ఫారెస్ట్ అధికారులకు సంబంధించో ఏదో దానికి సంబంధించి అక్కడ వాళ్ళ ఏదైనా అవ్వచ్చు, దాని ద్వారా వచ్చి ఎత్తుకెళ్ళిపోతే దానికి వంద మాటలు మాట్లాడారు. మరి ఇప్పుడేంటి? హిందూసా ముస్లిమ్సా అన్నది మాకు సంబంధం లేదు. హిందూసా ముస్లిమ్సా క్రిస్టియన్సా ఎవరన్నా నాకు సంబంధం. నా ధర్మం నాకు నేర్పింది ఒకటే. నేను పక్కా నేను పక్కా సనాతన ధర్మ ఫాలోవర్ని. దానికి హిందూ అనేది మతం కాదు, మతం కాదు. ఇది హిందుస్థాన్. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా హిందువే. ఇది హిందుస్థాన్, ఓకేనా? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇది హిందుస్థాన్, ఇది ఒక పేరు, ఓకేనా? ఈ కంట్రీ దీనికి ఉన్న భారతదేశానికి ఇండియాకి ఉన్న పేరులో ఇది ఒక పేరు, అర్థమవుతుందా? నేను సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యాక చెప్తున్నా, నా ధర్మం ధర్మం వైపు మాత్రం నిలబడింది. ఆ ధర్మం క్రిస్టియన్ వైపు ఉందా, ముస్లిం వైపు ఉందా, ఎవడు ధర్మం వైపు ఉన్నాడో వాడి వైపు నేను ఖచ్చితంగా నిలబడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం. అది ఎనీవే, మీరేమనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you for watching.